ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో దేవతల గర్వభంగం గురించి తెలుసుకుందాం. గురుదేవా, ఇంద్రాది దేవతలకు గర్వం ఎందుకు వచ్చింది? గర్వం ఏ రకంగా భంగమైంది? మాకు వివరంగా చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. దేవదానవ సంగ్రామం అనాదిగా జరుగుతూనే ఉన్నది. ఆ యుద్ధంలో ముందుగా దేవతలు ఓడిపోతున్నారు. రాక్షసుల చేతిలో దేవసైన్యము నాశనమైపోతుంది. అందుకని రాక్షసుల సాయంతో క్షీరసాగర మథనం చేశారు దేవతలు. ఉ ఉచ్చైశ్వర్యము, ఐరావతము, కామధేనువు, కల్పవృక్షము, చివరకు అమృతము పుట్టాయి. శ్రీహరి మోహిని రూపం ధరించి అమృతాన్ని దేవతలకు పంచాడు. ఈ రకంగా దేవతలు మరణాన్ని జయించారు. ఒకసారి దేవదానవ సంగ్రామం జరిగింది. అందులో దేవతలే విజయం సాధించారు. ఈ విజయం తమ వల్లనే వచ్చింది అని దేవతలలో ప్రతివారు చెప్పుకోసాగారు. వారికి అహంకారం ప్రబలిపోయింది. దేవతలకు గుణపాఠం చెప్పాలి అనుకున్నాడు పరమేశ్వర స్వరూపమైన పరబ్రహ్మ. అనుకున్నదే తడవుగా ఒక పెద్ద భూతం దేవతల ముందు ప్రత్యక్షమైంది. దేవతలు ఆ భూతాన్ని చూసి భయపడ్డారు. అది ఏంటో అర్థం కాలేదు వారికి. దేవదానవ యుద్ధంలో దానవులను తన అగ్నికీలలకు ఆహుతి చేశానని చెప్పిన అగ్నిదేవుని దగ్గరకు పోయి, అగ్నిదేవా, ఆ భూతం ఏమిటో తెలుసుకునిరా అన్నారు. సరేనంటూ బయలుదేరాడు అగ్నిదేవుడు. ఆ భూతం దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు భూతం అడిగింది, నువ్వెవరవు అని. నేను అగ్నిదేవుడను, నన్ను జాతవేదుడు అంటారు అని అగ్నిదేవుడు సమాధానం చెప్తాడు. నీ శక్తి ఏమిటి అని అడుగుతుంది భూతం. ఎంతటి వస్తువునైనా త్రుటిలో భస్మం చేయగలను అన్నాడు. అయితే ఈ గడ్డిపోచను భస్మం చెయ్యి అంటూ ప్రక్కనే ఉన్న గడ్డిపోచను అక్కడ పెట్టింది భూతం. అగ్నిదేవుడు నిప్పుల వాన కురిపించాడు. పెద్ద పెద్ద మంటలు రేపాడు. గడ్డిపోచ కసి కందలేదు. చేసేది లేక అవమాన భారంతో వెనుతిరిగాడు అగ్నిదేవుడు. ఈసారి దేవతలు వాయుదేవుడి వద్దకు వెళ్లారు. దేవదానవ యుద్ధంలో తను గాలులు వీస్తుంటే దానవులు ఎగిరిపోయారు అని చెప్పాడు వాయువు. అందుచేత దేవతలు వాయువును సమీపించి, వాయుదేవా, నువ్వు ఆ భూతం ఏమిటో తెలుసుకొనరా అన్నారు. బయలుదేరాడు వాయుదేవుడు. భూతాన్ని సమీపించాడు. నువ్వెవరివి అని అడిగింది భూతం. నేను వాయుదేవుడను, ఆకాశంలో సంచరిస్తుంటాను, నన్ను మాతరిష్యుడు అంటారు అన్నాడు. నీ శక్తి ఏంటి అని అడిగింది. ఎంతటి వస్తువునైనా సరే త్రుటిలో ఎగరగొట్టవేయగలను అన్నాడు వాయుదేవుడు. అయితే ఈ గడ్డిపోచను ఎగరగొట్టు అని ఇందాకటి గడ్డపరకనే చూపించింది భూతం. వాయుదేవుడు చండ ప్రచండమైన గాలులు వీచాడు. గడ్డిపోచ కల కదలలేదు. సిగ్గుతో తలదించుకొని వెళ్ళిపోయాడు వాయువు. దేవతలు ఇంద్రుని దగ్గరికి వెళ్లారు. ఈ భూతం ఏమిటో కనుక్కోమన్నారు. ఇంద్రుడు భూతాన్ని సమీపించాడు. నువ్వెవరు అడిగింది భూతం. నేను ఇంద్రుడను, దేవతలకు రాజును అన్నాడు ఇంద్రుడు.
నీ శక్తి ఏమిటి? నిన్న జరిగిన యుద్ధంలో రాక్షస నాశనం చేశానన్నాడు. అలా అయితే ఈ గడ్డిపోచను కదుపు అంటూ అక్కడ ఉన్న గడ్డి పరకను చూపించింది. ఉఫ్ఫుమని ఊదాడు ఇంద్రుడు. గడ్డి పరక కదల్లేదు. గట్టిగా ఊదాడు. లాభం లేకపోయింది. తలెత్తి చూశాడు. అక్కడ భూతం లేదు. ఆ క్షణంలో అశరీరవాణి వినిపించింది. ఇంద్రాది దేవతలారా, ఇప్పటి వరకు మీరు రాక్షసులను మీ స్వశక్తితో జయించాము అనుకుంటున్నారు. అది అబద్ధం. మీ విజయానికి కారణం పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మమే ఇప్పటిదాకా మీ ముందు నిలబడి ఉన్నది. దాన్ని మీరు గుర్తించలేకపోయారు. మీ గర్వం అణచటానికే పరబ్రహ్మ ఇలా చేశాడు. ఇకనైనా అహంకరించకుండా బుద్ధిగా మెలగండి అన్నది. ఆ మాటలు విన్న దేవతలు తమ అజ్ఞానానికి సిగ్గుపడ్డారు. ఈ విధంగా దేవతలకు గర్వభంగం జరిగింది అన్నాడు రత్నాకరుడు. ఓం నమః శివాయ. రేపటి రోజున పిప్పలాదుడి గురించి తెలుసుకుందాం.